హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మా జేసీబీ ఒక చోట పనికి వెళ్ళింది ఫ్రెండ్స్ ఈరోజు. చాలా బాధాకరమైన విషయం, ఎందుకంటే నిన్నటి వరకు మండే ఎండలతో ఉన్న వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోయి అంత పెద్ద వర్షం పడేసరికి వాతావరణం తేడా వల్ల ఒక చెరువులోని చేపలు మొత్తం చనిపోయాయి ఫ్రెండ్స్. అవి ఎత్తడానికి మా జేసీబీని పనికి పిలిచారు ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద చెరువు, అసలు ఒక్క చేప కూడా బతకలేదు ఫ్రెండ్స్. ఆ రైతుకి ఎంతో నష్టమై ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాధాకరమైన విషయమో. ఒక్కసారిగా చల్లబడిపోవడం వల్ల అట్లా జరిగింది. ఆ రైతులు ఎంతో బాధపడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఉన్న పలంగా చల్లబడిపోవడం వల్ల ఇలా జరిగిందంట. అసలు ఒక్క చేప కూడా బ్రతకలేదు ఫ్రెండ్స్. మొత్తం చెరువులో చేపలు మొత్తం చనిపోయి అట్లా పైకి తేలిపోయాయి ఫ్రెండ్స్. చూడండి ఇంత పెద్ద చెరువు మొత్తం అన్నీ ఒక చోటకి పోగడిపోయినాయి ఫ్రెండ్స్. చేపలన్నీ చనిపోయి పైకి తేలిపోయి అట్లా ఉండిపోయినాయి నీళ్ళల్లో. వాటిని జేసీబీతో తీసేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అసలు ఒక్క చేప అయినా మిగలలేదు ఫ్రెండ్స్ చెరువులో.